Pharmacy రంగంలో భవిష్యత్తులో అపారమైన అవకాశాలు ఉన్నాయన్నారు శ్రీ రంగనాయక స్వామి ఫార్మసీ కళాశాల చైర్మన్ బిఎన్ రాజేశ్వర్. విద్యార్థులు కృషి పట్టుదలతో చదివితే ఈ రంగంలో మంచి స్థాయికి ఎదగవచ్చన్నారు. విదేశాలలో స్థిరపడాలంటే ఫార్మసీ రంగంలో health care, research, clinical field లాంటి అనేక అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామంచ గ్రామంలోని శ్రీ రంగనాయక స్వామి ఫార్మసీ కళాశాలలో ఓరియంటేషన్ డే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల chairman B N Rajeshwar, secretary Sukesh Reddy, treasurer Pradyumna ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సెక్రటరీ సుకేష్ రెడ్డి మాట్లాడుతూ ఈ కాలేజ్ ద్వారా గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మంచి ఫార్మసీ విద్యని అందించాలనే లక్ష్యంతో ఇక్కడ ఈ కళాశాల స్థాపించామని పేర్కొన్నారు. కళాశాల ట్రెజరర్ ప్రద్యుమ్న మాట్లాడుతూ ఫార్మసీ విద్య ద్వారా సమాజానికి సేవ చేయడంతో పాటు భవిష్యత్తులో మంచి ఫార్మసిస్టులుగా, వ్యాపారవేత్తలుగా ఎదగాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. కళాశాల ప్రిన్సిపల్ పరమేశ్వర్ మాట్లాడుతూ భవిష్యత్ అంతా మీ చేతుల్లోనే ఉందని, విద్యార్థులకు కళాశాల వివరాలు, నియమ నిబంధనలు, ల్యాబ్ సదుపాయాలు, అలాగే బాలికలకు అతి తక్కువ ఫీజుతో హాస్టల్ సదుపాయం కూడా కలదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.